మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు శ్రీ గడ్డం కాక వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా ధర్మపురి క్యాంప్ కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వెంకటస్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి పెద్ద ఎత్తున ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఘనంగా ఆ మహనీయుడికి నివాళులు అర్పించుకుంటూ వారు చేసిన సేవలు మరవలేనిది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. పెద్దలు వెంకటస్వామి గారు వారు రాజకీయ పరంగా మొదటి నుంచి పేద ప్రజానికానికి, అట్టడుగు వర్గానికి, బలహీన వర్గాలకు, దళిత వర్గాలకు ఒక మంచి చేయాలి, మేలు చేయాలని చెప్పి నిరంతరం ఆలోచన చేసిన గొప్ప నాయకుడు వారు, గొప్ప నేత పెద్దలు వెంకటస్వామి గారి యొక్క జన్మదిన సందర్భంగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జన్మదిన సందర్భంగా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు మరి పెద్ద ఎత్తున ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఘనంగా ఆ మహనీయుడికి నివాళులు అర్పించుకుంటూ వారు చేసిన సేవలు మరవలేనిది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. పెద్దలు వెంకటస్వామి గారు వారు రాజకీయ పరంగా మొదటి నుంచి పేద ప్రజానికానికి, అట్టడుగు వర్గానికి, బలహీన వర్గాలకు, దళిత వర్గాలకు ఒక మంచి చేయాలి, మేలు చేయాలని చెప్పి నిరంతరం ఆలోచన చేసిన గొప్ప నాయకుడు వారు.